నమస్తే, welcome to Sujatha Health Kitchen. Today special శరన్నవరాత్రుల సందర్భంగా సరస్వతి అమ్మవారికి ఇష్టమైన ksheerannam చేసుకుందాం. ఈ కప్పుతో ఒక కప్పు రైస్ 1 అవర్ ముందుగా నానబెట్టుకున్నానండి. పావు కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. బెల్లం 1.5 కప్పు తీసుకున్నాను. నేను ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో అదే కప్పుతో 6 కప్పులు పాలు పోస్తున్నానండి. ఆవు పాలు తీసుకుంటున్నాను. 6 కప్పులు పాలు పోసానండి. ఆవు పాలు తీసుకున్నానండి, ప్రసాదం కాబట్టి. 2 కప్పులు వాటర్ పోస్తానండి. రైస్ ఉడికేలోపు మనం బెల్లం కరిగించుకున్నామండి. ఒక పాన్లో హాఫ్ కప్పు వాటర్ పోసాను. 1.5 కప్ బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసి కరిగించుకున్నాం. రైస్ ఉడికిందండి. మనం రెగ్యులర్గా వండుకునే రైస్ కన్నా కాస్త మెత్తగా ఉడికితే చాలు. మనం బెల్లం పాకం పెట్టుకొని చల్లార్చుకున్నాం కదండి. ఈ పాకం వడకట్టి పోస్తాం. ఏమైనా నరకలు ఉంటే పోతాయి. మరో స్పూన్ నెయ్యి వేసి కలిపారండి. ksheerannam ready. అమ్మవారికి నివేదించండి. నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you all.